ఈ ఆలయంలో శంకరాచార్యుల వారు సరస్వతీదేవిని మంత్రశక్తులతో బంధించారని మీకు తెలుసా? ఒకనాడు శాపం వల్ల భూలోకానికి దిగివచ్చిన సరస్వతీదేవి శాపం తీరిన తరువాత పైకి వెళ్లబోతుంటే శంకరాచార్యుల వారు ఆమెను ఆపి, అమ్మా, నువ్వు భూలోకం విడిచిపెట్టి వెళ్ళకూడదు, ఈ భూలోకానికి నీ దయ చాలా అవసరం తల్లి అని ప్రార్థించారు. అప్పుడు అమ్మ నవ్వి, సరే అయితే ఎక్కడ ఉండాలి నాయనా అని అడిగింది. అప్పుడు శంకరులు ఒక రాతిపైన శ్రీచక్రం గీసి ఇక్కడే కొలువై ఉండు తల్లి అని వనదుర్గా మంత్రాలతో ఆమెను బంధించారు. అదే చోట ఏర్పడింది శృంగేరి శారదాపీఠం. ఇక అక్కడ శారదా అమ్మవారు కేవలం విగ్రహం కాదు, మంత్రబద్ధమైన స్వయంభూ సరస్వతీ స్వరూపం. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఆ రహస్యం తెలిస్తే ఒళ్ళు గగురు పొడుస్తుంది. ఈ వీడియో మీ అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ఆ రహస్యాలన్నీ పూర్తి వీడియోలో స్పష్టంగా చెప్పబడ్డాయి. పూర్తి వీడియో కోసం క్రింద ఉన్న ప్లే బటన్ ప్రెస్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఓం శృంగేరి శారదాదేవ్యై నమః అని కామెంట్ చేయండి.